మొదటి ప్రశ్న మన శరీరంలో రక్తం ఎరుపు రంగుకి కారణం ఏమిటి ఆప్షన్ ఏ కాల్షియం ఆప్షన్ బి హిమోగ్లోబిన్ ఆప్షన్ సి చక్కెర ఆప్షన్ డి ఐరన్ ఆన్సర్ ఆప్షన్ బి హిమోగ్లోబిన్ రెండవ ప్రశ్న మనిషి ఎన్ని క్రోమోజోమ్స్ ని కలిగి ఉంటాడు ఆప్షన్ ఏ నలభై ఆరు ఆప్షన్ బి నలభై ఎనిమిది ఆప్షన్ సి నలభై నాలుగు ఆప్షన్ డి యాభై ఆన్సర్ ఆప్షన్ ఏ నలభై ఆరు మూడవ ప్రశ్న బుద్ధుడు ఎక్కడ జన్మించారు ఆప్షన్ ఏ గయా ఆప్షన్ బి లుంబిని ఆప్షన్ సి వారణాసి ఆప్షన్ డి రాజగృహ ఆన్సర్ ఆప్షన్ బి లుంబిని నాలుగవ ప్రశ్న మన వాయుమండలంలో ఎక్కువగా ఉన్న వాయువు ఏది ఆప్షన్ ఏ ఆక్సిజన్ ఆప్షన్ బి నైట్రోజన్ ఆప్షన్ సి కార్బన్ డైఆక్సైడ్ ఆప్షన్ డి హీలియం ఆన్సర్ ఆప్షన్ బి నైట్రోజన్ ఐదవ ప్రశ్న ప్రపంచంలో అత్యధిక సినిమాలు తీసే దేశం ఏది ఆప్షన్ ఏ ఇండియా ఆప్షన్ బి చైనా ఆప్షన్ సి లండన్ ఆప్షన్ డి రష్యా ఆన్సర్ ఆప్షన్ ఏ ఇండియా ఆరవ ప్రశ్న ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది ఆప్షన్ ఏ లండన్ ఆప్షన్ బి జెనీవా ఆప్షన్ సి న్యూయార్క్ ఆప్షన్ డి ప్యారిస్ ఆన్సర్ ఆప్షన్ బి న్యూయార్క్ ఏడవ ప్రశ్న ఆంగ్లంలో అతి ఎక్కువగా వాడే అక్షరం ఏమిటి ఆప్షన్ ఏ ఏ ఆప్షన్ బి ఈ ఆప్షన్ సి ఎస్ ఆప్షన్ డి టి ఆన్సర్ ఆప్షన్ బి ఈ ఎనిమిదవ ప్రశ్న దేశంలో ప్రధాని నియామక హక్కు ఎవరిది ఆప్షన్ ఏ రాష్ట్రపతి ఆప్షన్ బి కోర్ట్ ఆప్షన్ సి ప్రజలు ఆప్షన్ డి లోక్సభ స్పీకర్ ఆన్సర్ ఆప్షన్ ఏ రాష్ట్రపతి తొమ్మిదవ ప్రశ్న ఉల్లిపాయల్లో ఎక్కువగా ఉన్న విటమిన్ ఏది విటమి ఆప్షన్ ఏ విటమిన్ సి ఆప్షన్ బి విటమిన్ డి ఆప్షన్ సి విటమిన్ బిట్వాల్ ఆప్షన్ డి విటమిన్ కే ఏ విటమిన్ పదవ ప్రశ్న యమహా ఏ దేశం యొక్క కంపెనీ ఆప్షన్ ఏ చైనా ఆప్షన్ బి జపాన్ ఆప్షన్ సి కొరియా ఆప్షన్ డి అమెరికా